హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel. ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే నా ఛానల్ని సబ్ చేసుకొని చూడండి. నేనైతే ఈరోజు అలసందలు పులుసు అయితే చేస్తున్నాను. ఫస్ట్ అయితే అలసందలు అయితే పులుసు అయితే పెట్టుకున్నానండి. ఇవైతే కొంచెం లేతగా ఉన్నాయి, అవే కట్ చేసుకున్నాను కొన్ని. మనం వాటర్ వేసుకొని కొంచెం బాగా క్లీన్ చేసుకోవాలి. తర్వాత వాటర్ అంతా తీసేసి ఇందులోకి కొంచెం సాల్టు, కొంచెం పసుపు, కొంచెం కారము, కొంచెం కారం అయితే మనకు తగినంత వేసుకోండి. కొంచెం ధనియాల పొడి కూడా వేసుకోవాలి. చూడండి, కొంచెమే అండి, కాల్ కేజీ అవి. మనము మళ్ళీ తెల్లగడ్డలు అంటాం కదా, అవైతే కొంచెం దంచుకొని ఇందులోకైతే వేసుకుంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి, స్మెల్ భలే వస్తుంది. ఇందులోకైతే వేసేసుకొని, ఇందులో అయితే వేసేసుకొని తెల్లగడ్డలు కొంచెం ఆయిల్ కూడా, ఆయిల్ వేసుకోవాలండి. కొంచెం లైట్గా ఆయిల్ వేసుకొని బాగా కలుపుకోవాలి మసాలా అంతా. ఆ గింజలకైతే బాగా మసాలా అయితే ఇందులోకైతే బాగా కలుపుకొని మనమైతే వాటర్ అయితే వేసుకోవాలి. ఇందులోకి కొంచెం మనకి తగినంత వాటర్ అయితే వేసేసుకొని కొంచెము చూసుకోవాలి, అంత ఉప్పు కారం పట్టిందా లేదా అని. కొంచెం ఉడికిన తర్వాత అయితే చూసుకోవాలి, ఇప్పుడైతే తెలియదు మనకి. కొంచెం నీళ్ళు మనం తగినంత వేసేసుకొని బాగా ఉడకబెట్టుకోవాలి. తర్వాత మనం తాలింపుకి ఎర్రగడ్డలు, టమోటా, కరివేపాకు అంతా నేను కట్ చేసి పెట్టుకున్నాను. తర్వాత కూడా అవి తెల్లగడ్డలు అనేది కూడా తాలింపుకి కూడా వేసుకుంటే బాగుంటుంది. కొంచెం తెల్లగడ్డలు కూడా కట్ చేసుకున్నాను. చూడండి, ఉడికిన తర్వాత కొంచెం సపరేట్గా తీసుకొని ఇందులోనే ఆయిల్ వేసుకొని తాలింపు అయితే పెట్టుకోవాలి. ఇందులో ఆవాలు అయితే వేసేసుకున్నాను. చిటపట్లాడిన తర్వాత మనకు ఎర్రగడ్డలు కట్ చేసుకుంటాం కదా, ఆ ఎర్రగడ్డలు అనేది ఇందులో అయితే వేసేసుకున్నాను. చూడండి, ఇవంతా బాగా ఫ్రై చేసుకోవాలి. చిన్న చిన్నవైతే 2 ఎర్రగడ్డలు తీసుకున్నాను నేను. ఎర్రగడ్డలు తీసుకున్న తర్వాత మనం తెల్లగడ్డలు అనేది కట్ చేసుకుంటాం కదా, ఆ తెల్లగడ్డలు కూడా ఇందులోకైతే వేసేసుకున్నాను. చూడండి, ఇందులోకైతే తెల్లగడ్డలు వేస్తే ఏ కూర అయినా చాలా టేస్ట్గా బాగుంటుంది. మీరు ఎలా చేస్తారో కూడా నాకు కామెంట్ చేయండి ప్లీజ్. ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. తర్వాత అయితే మనం కరివేపాకు కూడా ఇందులోకైతే వేసేసుకోవాలి. బాగా ఫ్రై అయిన తర్వాత ఎర్రగడ్డలు బాగా ఫ్రై అవ్వాలండి. తర్వాత అయితే మనం టమోటా కట్ చేసుకుంటాం కదా, అందులో అయితే వేసేసుకోవాలి. మనకి టమోటా అనేది బాగా మగ్గాలంటే కొంచెం సాల్ట్ అనేది వేసుకోవాలండి. సాల్ట్ వేసుకున్నామంటే కొంచెం టమోటా అనేది మెత్తగా ఉడుకుతుంది, ఫ్రై అవుతుంది. ఇందులో కూడా కొంచెం లైట్గా పసుపు కూడా వేసుకోవచ్చు.
అంటే బాగా ఫ్రై అవుతుంది. బాగా ఫ్రై అయిన తర్వాత మనం సపరేట్ చేసుకుంటాం కదా, అందులో అయితే వేసేసుకొని బాగా కొంతసేపు అయితే ఒక 5 మినిట్స్ అలా ఉడకబెట్టుకోవాలండి. అంతే అండి, చాలా బాగుంటుంది టేస్టీగా. మీరు ఒకసారి ట్రై చేయండి. సింపుల్ అండి ఇలా చేసేది. మసాలా ఏమి తినకుండా ఉంటారు కదా, అలాంటి వాళ్ళకి యూజ్ అవుతుంది. తప్పకుండా ట్రై చేయండి. ఓకే అండి, bye. Thank you for watching.